హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇప్పుడే బ్లౌజు కుట్టడం అయిపోయి ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా రాగానే ఫస్ట్ వెలుతురికి కనిపించట్లేదండి, వాకిలి ఊడ్చి ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా అమ్మ అయితే ఫస్ట్ ఏ పని ఎట్టన్నామండి, ముగ్గు పెట్టు, నిన్న కూడా పెట్టలేదు కానీ అనిందనమాట. ఇంక ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేశాను. నిన్న ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళటం కోసం అని చెప్పేసి ఇంక ఇంటి దగ్గరే నాకు కొంచెం లేట్ అయింది కదా బ్లౌజ్ కుట్టేటప్పటికి. ఇంక సడన్గా బయలుదేరేటప్పటికి ఇంకా ముగ్గులు అవన్నీ ఏం పెట్టలేదనమాట. ఇంకా నిన్న కూడా పెట్టలేదు. ఫస్ట్ ముగ్గు పెట్టు అందని చెప్పేసి రాగానే ఫస్ట్ ముగ్గు అయితే పెట్టేశాను. ఏంటంటే అమ్మకి ఏ పని ఎట్టన్నా ఉండి ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసేయాలి. ఇప్పుడైతే నేను వచ్చేటప్పటికి వదిన అయితే పూరి ఇచ్చిందండి అమ్మకి. మొహం కడుక్కుంటుంది అనమాట. ఇంక ఈలోపు జావ కాద్దాము అని చెప్పేసి రెడీ చేస్తున్నా. జావ ఎండాకాలం చాలా మంచిదండి, మనకి నీరసంగా లేకుండా ఉంటుంది అనమాట. జలుబు చేయకుండా ఉంటుందని బెల్లం అయితే వాడుతున్నాను రోజు. అది కూడా ఇట్లా నల్ల బెల్లం అండి, కలర్ వేయకుండా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, తీయగా. అచ్చు బెల్లం అంటారు కదా, అదనమాట. పడుకున్నావా?
టిఫిన్ చేసి వచ్చావా? ఎప్పుడో ఇచ్చిపోయింది శర్వాణి, ఎప్పుడో ఇచ్చిపోయింది.
నలుగుతాయా? ఆరిపోతున్నాయి, తినేసాయి కదా. మరి ఇందా నుంచి తినకుండా ఎందుకున్నా? ఆరిపోతే నలగవని తెలుసు కదా నీకు.
ఇచ్చిపోయింది.
ఈ చెయ్యి అలవాటు పోయింది. ఏం చెయ్యి కూడా పద్దా పైకి వెళ్ళి వస్తుంది. ఈ తినడానికి కూడా ఈ చెయ్యి అలా పోయింది.
ఏమైంది చెయ్యికి?
ఈ చేతితో తిన్నామని రోజు రోజు మళ్ళీ ఆ చేతితో తింటున్నాను.
కుడి చేత్తోనా? మరీ నొప్పిగా ఉంటే తినబాక, ఎడం చేత్తోనే తిను. ఒక్కరోజే ఎట్టా వచ్చిద్ది? మరీ అంత నొప్పిగా ఉన్నప్పుడు కూడా వంచకూడదు.
ఈ చెయ్యి కూడా లేదు. ఇదిగో ఇట్లా గబిక్కిన ఇట్టాగే ఉండిపోతుంది.
అట్ట పెట్టబాక,
గబిక్కినాక మళ్ళీ ముగ్గురు మళ్ళీ కిందకు దించుకున్నాను.
మామూలు గిట్ట నిటారు గిట్ట వదిలేసే కింద.
నిటారుగానే పెట్టి శాంతి చేశారు.
నువ్వు అట్ట పెట్టుకున్న కొంది ఇంకా అదే అలవాటు అయిపోయింది.
అంటే ఇప్పుడు మనం సింకులో నీళ్ళు కనుక వాడి మూత చేయకపోతే గబిక్కిన అదే తీసుకోవాలా ఉన్నాయా నారని అట్టగే చెయ్యి కూడా ఈ రెండు చేతులు అలవాటు అయిపోయింది.
అబ్బాబ్బా భలే వాలుతున్నావు.
అట్ట వెళ్ళిపోతుంది. తినడం కూడా ఈ చేతితో తినకూడదు.
రోజు పొద్దున్నే కాసి అక్కడ పెడుతుంటే నువ్వు తాగే టయానికి ఆరిపోతున్నాయి జావా.
నేను ఎప్పుడో పది
ఇప్పుడు ఆరేటప్పటికి చాలా టైం పడుతుంది.
పదింటికి బాగుంటుంది.
అయినా అప్పుడు కారిద్ది కదా, చల్లగా ఉంటేనే బాగుండిద్ది తాగటానికి, వేడి మీద కన్నా.
వేడి కన్నా ఆరితేనే బాగుంది. ఎనిమిదింట్లో ఇచ్చిపోయింది. తర్వాత అప్పటికే ఊడిపోతుంది. తర్వాత వస్తున్నారు మళ్ళీ అన్ని గాలి కొట్టు పోతాయి. అన్నీ ఒక పెన్సిలేనమ్మా, పెన్సిల్ భూము మళ్ళీ అన్నీ ఆడి కొట్టు పోతాయి. కానీ ఏంటి రాలేదా బొమ్మ?
ఎవరు
కుక్క
గేట్ వేసి వచ్చా? లేకపోతే ఎందుకురా? ఎందుకు ఇప్పుడు ఎవరన్నా వచ్చి గేటు తీయంగానే పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది ఇక్కడికి. అది ఎందుకు ఉంటుంది అక్కడ నేను లేకుండా? ఎప్పుడు గేటు తీస్తారా అని చూసిద్ది.
మొహం కడుక్కొని టిఫిన్ తినొచ్చా? అన్నీ తెలుసాయి నువ్వు వెళ్ళింది.
ఫోన్ చేసిందా? ఫోన్ చేసిందా?
ఫోన్ టిఫిన్ పంపిస్తేను.
నువ్వు వెళ్ళింది తెలిసిందా అంటున్నా.
ఏమో మరి, అంటే మాటలు వినిపించలేదుగా అందుకనే. ఇంక ఇప్పుడైతే ఒక పొయ్యి మీద జావా, ఒక పొయ్యి మీద పాలు పెట్టేశాను. ఓకేనా? ఇదిగోండి షింకులో గిన్నెలు కూడా అట్లాగే ఉన్నాయి. ఇంక ఇప్పుడు అవి కూడా కడిగేసేయాలి. రాత్రి కొన్ని కడిగేసానులేండి, ఇంక ఇప్పుడు కొన్ని ఉన్నాయి, అవి కూడా కడగాలన్నమాట. ఇదిగో ఇవాళ కుట్టిన బ్లౌజ్ పొద్దున్నే వెళ్ళి కుట్టుకొచ్చానండి. అది కూడా క్లిప్పు బ్లౌజ్ కుడతా ఏం వీడియో తీయలేదులే, కానీ అక్కడ కొన్ని ఇంటికి సంబంధించిన ఎంతవరకు బాగు చేశారు ఏంటి అనేది వీడియో తీశాను, అది కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడే బ్లౌజ్ కుట్టడం అయిపోయిందండి. ఇంకా ఇంటి పని ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇంక ఇదంతా టైల్స్ పరవాలన్నమాట. అవి కొండి టైల్స్ అను దానికి జాయింట్లు చేయడానికి సిమెంట్ ఉంటుంది కదా, అది కూడా తెచ్చి అక్కడ పెట్టామన్నమాట. అవి తెచ్చి కూడా వారం అవుతుందండి. ఏ రోజుకి ఆ రోజు ఆ టైల్స్ పరిసేవాళ్ళు రోజు రేపు రేపు అని చెప్తున్నారనమాట. ఇవాళకి నెల రోజులైందండి ఇంటి పని మొదలుపెట్టి. అస్సలు పని కొంచెం కొంచెం చేస్తున్నారు, మధ్యలో రెండు మూడు రోజులు నాదాలు పెడుతున్నారు అనమాట. పని అస్సలు సాగట్లేదు. ఇంకా అవి అయితే టైల్స్ రోజు రేపు రేపు అంటున్నారనమాట. ఇదిగోండి సొంపు, ఇది అంతకుముందే ఉందిలేండి. ఇంక ఈ బండలన్నీ చెప్పాను కదా అంత కుంగిపోయినాయి అని చెప్పేసి పరిపించారనమాట. ఇంక ఈ ల్యాంపు నునుపు చేయాలి, మధ్యలో మెట్లు అలా ఉంచేసి అటువైపు ఇటువైపు నునుపు చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఈ జామ చెట్టు చుట్టూతా రాయి పెట్టి కట్టిస్తారంట. ఇంకా ఈ బొప్పాయి చెట్టుకు కూడా చుట్టూతా రాయి పెట్టి కట్టించమంటున్నానండి నేనైతే. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇది కాయలు అయిపోయి చెట్టు పోయినా కూడా ఇంకేదన్నా పెట్టుకోవచ్చు కదా. చూస్తా చూస్తా చెట్టు తీసేయటం ఎందుకు, కాయలు చాలా ఉన్నాయి కదా ఉంచండి అంటున్నాను నేనైతే. ఇంకా తర్వాత తులసమ్మ కోట కూడా కట్టించాలి. అంతకుముందు అక్కడ ఉండేదనమాట, అదేదో కొంచెం అటు జరిపి పిల్లర్ అడ్డం లేకుండా కట్టిస్తా అంటున్నారు మా వారైతే. ఇంక ఇదంతా టైల్స్ బరవాలండి, చూడాలి మరి ఎప్పటికి వస్తారో వాళ్ళు. ఇంకా మనకు అక్కడ రేకుల షెడ్ అంతా పూర్తయింది, ఒక షెల్ఫ్ అయితే పెట్టించాలి అక్కడ. ఇవిగోండి టైల్స్, ఇంక ఇవన్నీ పరిపించాలన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ ఇప్పుడే అయిపోయింది అనమాట కుట్టడం. ఇది వచ్చేసి ఆది బ్లౌజు. ఇదిగోండి ఇంకా కింద కూడా ఇంకా శుభ్రం చేయలేదనమాట. ఇప్పుడు ఇదంతా ఊడ్చి శుభ్రం చేసుకోవాలి. ఓకేనా అండి. ఈరోజైతే ఈ బ్లౌజ్ కుట్టాను.
ఇంక ఇప్పుడైతే గిన్నెలు కూడా కడిగేసానండి, అంట్లు కడిగేసాను అనమాట. ఇంకా టమాటా కూర వండుదామని చెప్పి టమాటా ముక్కలు ఉల్లిపాయలు కట్ చేశాను. ఇంక ఇప్పుడైతే టమాటా కూర వండాలి. ఈరోజైతే టమాటా పాలు పోసి వండుదాం అనుకుంటున్నానండి. చాలా సింపుల్. మా వారికి అయితే భలే ఇష్టం అండి టమాటా పాలు పోసి వండితే, చాలా ఇష్టంగా తింటారనమాట. టేస్ట్ కూడా బాగుంటుందిలేండి. మనకి ఇప్పుడు వచ్చేవన్నీ హైబ్రిడ్ టమాటాలు కాబట్టి అంత అనిపించట్లేదు, కానీ నాటు టమాటాలలో పాలు పోసి వండితే చాలా బాగుంటుంది. మా అమ్మ రోజు గోల, కూరల్లో ఆయిల్ ఎక్కువ వేస్తున్నావు అని. నాకేమో అట్లా అలవాటు అయిపోయింది, ఆయిల్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని. అన్నిట్లో కాదులేండి, కొన్నిట్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కొన్ని కర్రీస్ అయితే. నాకు అనిపించిద్దండి బతికేది కొన్నాళ్ళు, రోజు డైట్ ఫుడ్ తినాలి అట్లా కాకుండా రోజు కాకపోయినా మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ ఫుడ్ బాగుంటుంది, మనకు నచ్చినవి తింటే బాగుంటుంది అనమాట. రోజు ఆయిల్ లేకుండా అలా తిన్నాం అనుకోండి బోరు కొట్టిద్ది. అప్పుడప్పుడు తినొచ్చులేండి, ఏం కాదు. అలా అని రోజు తినకూడదులే, కానీ మధ్య మధ్యలో తినొచ్చు అనమాట. ఈ గిన్నెల గురించి అయితే ఒక విషయం చెప్పాలండి. ఈ గిన్నెలు అయితే నాకు అస్సలు అచ్చుబాటు లేదండి, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి గిన్నెలో గిన్నె, అది పెద్దదనమాట. ఇవి రెండు గిన్నెలో గిన్నె, మూడు గిన్నెలు సెట్టు. టమాటా వేసి చెప్తా స్టోరీ. అయితే ఈ గిన్నెల్లో గిన్నె మూడు గిన్నెలు సెట్ తీసుకున్నానండి. మనం ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అప్పుడు తీసుకున్నాను అనమాట. పెద్ద గిన్నెల సెట్ ఒకటి, ఈ మూడు గిన్నెలు సెట్ ఒకటి అనమాట. ఈ మూడు కలిపి నాలుగు వందలకు తీసుకున్నా. అసలు చాలా మందంగా ఉన్నాయండి. మనకి షాపుల్లో అయితే అస్సలు దొరకవు అనమాట ఎంత మందపాటి. అది నాలుగు వందలకి అయితే బాగున్నాయని తీసుకున్నానండి. తీసుకుంటే తీరా మా అమ్మ వచ్చి గిన్నెలు చిట్టి మల్లె భలే ముద్దుగా ఉన్నాయి, నాకు ఇవ్వు, మేమిద్దరమే కదా వండుకోవటానికి చక్కగా సరిపోతాయి, నేను తీసుకుంటా అంది. సర్లే అని చెప్పి ఇచ్చానండి. అసలు ఆ రోజు తీసుకునేటప్పుడే నాకు కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట. చూడటానికి భలే ఉన్నాయి అని, ఏదైనా చేసుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పి చట్నీలు అలా పెట్టుకోవడానికైనా బాగుంటాయి అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ తెచ్చుకుంది కదా. తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడైతే నాలుగు గిన్నెలు సెట్ తీసుకున్నా. నాలుగు గిన్నెలు ఐదు వందలు ఐదు వందలకు తీసుకుంటే తర్వాత మళ్ళీ హనీ తీసుకెళ్ళిందండి. మా ఫ్రెండ్స్కి మాకు కూరలు వండుకోవడానికి బాగుంటుంది, ఏదన్నా పెట్టుకోవడానికైనా బాగుంటుంది అని చెప్పి తను తీసుకెళ్ళింది అనమాట. మళ్ళీ కొంటే ఇంకా అట్లా రెండు సార్లు అట్ట అయిపోయింది. మళ్ళీ మూడోసారి తీసుకుందామని వెళ్తే అన్ని రేట్లు పెరిగిపోయినాయి అని చెప్పి పన్నెండు వందలు చెప్పాడండి. ఏం చేద్దాం, నాకు ప్రాప్తం లేదు అనిపించింది. కానీ గిన్నెలు చూసినప్పుడల్లా గుర్తొచ్చిద్ది అనమాట నాకు. గిన్నెలు అయితే భలే స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఏ పన్నెండు వందలు పెట్టి ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. అవి వాళ్ళిద్దరికీ ప్రాప్తం ఉందన్నమాట. ఇంకొక సెట్ కొంటే కానీ ఒక సెట్ కొంటే అమ్మ తెచ్చుకున్నారు. టమాటా కర్రీ చాలా సింపుల్ అండి. పాలు పోసి వండుతాం. ఇప్పుడు తిరమా చేసి వేసాను కదా, ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి, మామూలుగా అయితే మనం కొంచెం ఉడికిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి చిక్కబడిన తర్వాత దించుతాం కదా. దీనికి ఏం లేదండి, కొంచెం చిక్కబడిన తర్వాత పాలు పోస్తాం అంతే. మనం బీరకాయ పాలు వంకాయ పాలు పోసి ఎలా వండుకుంటామో సేమ్ అంతేనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. ఇంకా నిన్న ఇవాళ అయితే పొద్దున్నే భలే హడావిడి అయిపోతుందండి. పొద్దున్నే చీకటి వెళ్ళి బ్లౌజ్ కుట్టుకురావటం, అక్కడ కొన్ని పనులు చేసి వస్తున్నాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత పనులన్నీ చేసుకోవటం కదా, పొద్దున్నే భలే హడావిడి అయిపోతుంది అనమాట. దానికి తోడు నిన్న హాస్పిటల్కి కూడా వెళ్ళాము, అటు ఇటు పరుగులు తీసామండి.
హాస్పిటల్ అంటే గుర్తొచ్చిందండి, ఇంకో విషయం చెప్పాలి మీతో. అసలు హాస్పిటల్కి వెళితే వెళ్ళిన ప్రతిసారి నాకు విపరీతంగా తలనొప్పి వస్తుందండి. నిన్న కూడా అందుకే ఇంకా వచ్చిన తర్వాత ఏం వీడియోస్ చేయలేదు, పిచ్చి తలనొప్పి వచ్చిందనమాట. దానికి తోడు నిన్న అక్కడ ఒక సంఘటన అయితే చూసాము. హాస్పిటల్ అంటేనే వాళ్ళు బాగోకపోవటం, వాళ్ళు అట్లా నొప్పులకు బాధలు పడటం, అలాంటివి చూస్తేనే నాకు కొంచెం మనసంతా ఏదో మెలిపెట్టేసినట్టుగా అట్లా బాధగా అనిపించింది. ఆ వాతావరణానికి అయితే తలనొప్పి వచ్చేసిద్ది అనుకోండి. ఇంకా నిన్న ఏంటంటే పాపం ఎవరో ఒకళ్ళు బాగా లేని వాళ్ళు అనుకుంటా అండి, పేషెంట్లు వచ్చారు, పని చేసుకునే వాళ్ళు అనుకుంటా. భలే జాలి అనిపించిందండి నాకైతే. ఆయనకి స్ట్రోక్ వచ్చిందంట. పాపం మందులు ఇప్పించి చూయించి సర్జరీ అని చెప్పారో ఏమో, అసలు ఇంక వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటండి. పాపం అట్లా ఏడుస్తూ కూర్చున్నారు. అందుకే ఎప్పుడైనా సరే మనం ఓపిక ఉన్నప్పుడే ఒక రూపాయి జాగ్రత్త చేసుకోవాలండి. మనం ఇంట్లో వాడుకోవడానికి ఎలా అయితే పొదుపు చేసుకుంటామో, పిల్లలకని ఎట్లయితే జాగ్రత్త చేసి ఇంత అమౌంట్ అని పక్కన దాస్తామో పిల్లలకి, మన హెల్త్కి కూడా అట్లాగే కొంత అమౌంట్ మనం ఫస్ట్ నుంచి రోజు ఇంత అని చెప్పి నెలకి ఇంత అని చెప్పి పక్కన పెట్టుకోవాలండి ఇప్పుడున్న రోజులను బట్టి అయితే. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణానికి, ఇప్పుడున్న సిచ్యువేషన్లకి ఎప్పుడు ఏ రోగాలు వస్తాయో తెలియట్లేదు కదా. అందుకోసం అయితే ప్రతి ఒక్కరూ మన హెల్త్కి కొంత డబ్బు అయితే జాగ్రత్తగా దాచుకోవాల్సిందే. అట్లా ఉన్నాయి అన్నమాట సిచ్యువేషన్స్ అయితే ఇప్పుడు. వాళ్ళని చూస్తే నాకు భలే బాధ అనిపించిందండి. డబ్బు లేకపోతే ఎందుకు పనికిరాం కదా అనిపించింది. నిజంగా అసలు ఎంత బాధపడితే ఎంత ఏడుస్తున్నారు. మనకి వెనకమాల ఆస్తులు ఏమీ లేవనుకోండి, ఎవరినన్నా అడిగినా కూడా కనీసం పదివేలు కూడా ఇవ్వరు. మీరు మళ్ళీ తిరిగి కడతారని నమ్మకం ఏంటి అంటారు. అందుకోసం ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, అంటే ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా, ఇంత అమౌంట్ అని ఫస్ట్ నుంచి మనం జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాల్సిందే. ఇదైతే ప్రతి ఒక్కరికి అవసరమే అనిపించిందండి నాకైతే. అంతే కదా, ఇప్పుడు ఏ రోగాలు ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు సిచ్యువేషన్స్ ఎలా మారుతాయో తెలియటల్లా. నాకైతే అలాగే అనిపించిందండి. ఇంటికి వచ్చినాక కూడా ఎంతసేపు గుర్తొచ్చిందో నాకు వాళ్ళ విషయం అయితే భలే బాధగా అనిపించిందండి. ఆ పరిస్థితి మనకి బద్ధ శత్రువులైనా సరే, పగవాళ్ళకైనా సరే అలాంటి సిచ్యువేషన్స్ అయితే రాకూడదు అనిపించింది నాకైతే. అంత బాధ అనిపించింది అనమాట.
ఇప్పుడు అసలు ఈ రోజులను బట్టి డబ్బు లేకపోతే మనుషులకు విలువ కూడా ఉండలేదండి. ఎవరు విలువ కూడా ఇవ్వట్లే. పురుగులను చూసినట్టు చూస్తున్నారు మరి కొంతమంది అయితే. డబ్బుకున్న విలువ మనుషులకు ఉండలేదన్నమాట. సింపుల్గా చెప్పాలంటే డబ్బు ఉందనుకోండి, వాళ్ళు ఎంత పనికిమాలిన వాళ్ళైనా గొప్ప వాళ్ళకిలా కనపడతారు. అదే డబ్బు లేదనుకోండి, వాళ్ళకి ఎంత మంచి మనసున్నా ఎంత నిజాయితీగా ఉన్నా ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు పనికిరారండి. డబ్బే డబ్బుతోనే ఉంది జనాలకి, డబ్బుకున్న విలువ మనుషులకు లేదనమాట. ఓకేనా? ఉప్పు పసుపు వేసాను కదా, ఇంక ఇదైతే కొంచెం మగ్గిన తర్వాత కారం వేసి ఒక రెండు నిమిషాల నుంచి పాలు పోసేయటమే. ఇంకా మెత్తగా మగ్గనిద్దాం. ఓకేనా అండి? ఇంక ఈ కూర ఉడికేలోపు అమ్మకు స్నానం కూడా చేయించాలి. అమ్మకు స్నానం చేయించేసి నేను కూడా స్నానం చేసేస్తా కూర ఉడికేలోపు. ఓకేనా అండి? ఇదిగోండి కూర అంతా ఇట్లా దగ్గరకు పడిపోయింది. కారం కూడా వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు పాలు పోసేయటం. ఇంక ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచేసి పొయ్యి కట్టేయటమే. మన టమాటా పాలకూర అయితే రెడీ అయింది. ఇప్పుడైతే అమ్మకు స్నానం చేయించేసి నేను కూడా రెడీ అయిపోయానండి. ఇంకా అన్నం కూరలు కూడా ఉడికేసినాయి అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. చాలా లేట్ అయిపోయిందండి. రోజు పన్నెండింటికల్లా అన్నం పెట్టేసేదాన్ని, ఇవాళ అయితే లేట్ అయిందనమాట. ఇంక ఇప్పుడైతే అమ్మకి అమ్మకి అన్నం పెట్టేస్తున్నా. టమాటా కర్రీ ఇదిగోండి ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఎప్పుడు తినకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇదిగోండి టమాటా పాలకూర అయితే రెడీ అయింది. ఇప్పుడైతే అమ్మకి అన్నం పెట్టేస్తున్నా. బాయ్ అండి. ఇంక ఇప్పుడు అమ్మకు పెట్టేసి నేను కూడా తినేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.